ఇక పోలీసుల రాజ్యం, తెలంగాణలో పోలీసుల రాజ్యం ఎట్లా నడుస్తున్నది? తెలంగాణలో పోలీసుల రాజ్యం ఎట్లా నడుస్తున్నది అంటే రోజు ఒక ఘటన వెలుగులోకి వస్తుంది. మీ అందరికీ తెలిసిన విషయం. ఒకసారి ఈ పెద్ద ఆయన ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి
దయచేసి ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా,
అయ్యా వరంగల్
మీరందరూ కూడా దయచేసి ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే ఇది ఒక్కసారి చూడుర్రి.
దయచేసి ఆలోచించాలి. ఇక పోలీస్.
తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఒక్కటేసారి ఈ మాట వినుర్రి, ఒక్కసారి చూడు.
సిపి గారికి నా పేరు గొల్లెన రవి. మేము ఒడ్డరోళ్ళం, పని చేసుకొని బతికి మేమేదో 10 రూపాయలు మా పిల్లల కోసం అని చెప్పి చింతల్లో ఒక ల్యాండ్ కొనుక్కున్నా. ల్యాండ్ 444/A కొన్ని 237 గజాలు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకున్నా. కొనుక్కున్నాక ఇల్లు కట్టి ఇంటి నెంబర్ వచ్చింది, నాకు అన్నీ వచ్చినాయి. తర్వాత వేరే ఆయన వ్యక్తి వచ్చి నా ల్యాండ్ అని వస్తే ఆయనతో మాట్లాడినా, ఏదంటే కూర్చొని మాట్లాడుకోండి మీరు అంటే ఈ Mallaiah mills colony CI Mallaiah నన్ను బట్టలు ఇప్పి ముద్దుకేసి బాగా ఆయన ఇది పరంగా బాగా కొట్టిండు, నన్ను చిత్రహింసలు పెడుతున్నాడు. రోజు రోజు పోలీస్ స్టేషన్ పోయి సార్ ఏదైనా ఒకటి పరిష్కారం చేయాలి బొట్టు పెట్టుకొని ఇవే 2 లక్షలు ఇస్తావా అయ్యావా, లేకపోతే నేను వదిలిపెట్టేది లేదని చెప్పి నన్ను రోజు టార్చర్ పెడతాను సార్ సిపి గారు. అయ్యా మీరు మా న్యాయం చేయాలి, మీరు సార్ నాకు అమ్మిన వ్యక్తి ఉన్నాడు, రిజిస్టర్ చేసిన వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని పిలుచుకొని ఆయనతోటి సెటిల్మెంట్ చేసుకొని ఆయన దగ్గర డబ్బులు తీసుకొని నన్ను టార్చర్ పెడతాను సార్. మీరే న్యాయం చేయాలి. మా పిల్లలు మేము సార్ ఐదుగురం. సిపి గారు అయ్యా మేము పక్కా చచ్చిపోతాం 5-6 రోజుల చూడండి మా, ఎందుకంటే మా ఈయన వచ్చి మళ్ళీ 2 లక్షలు అంటే ఎక్కడ తెస్తాం సార్ పైసలు, మేము చేసుకుంటే కూలి చేసుకోని బతుకుతాము అయ్యా.
అర్థమైందా? తెలంగాణ ప్రాంత బిడ్డలు మళ్ళీ మళ్ళీ ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే పోలీస్ ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అనేది నాడు తెలంగాణలో మనం నినాదాలు చేసినాం.
అయ్యా వరంగల్.
కానీ ఇవాళ చేయాల్సింది తెలుసా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం పోలీసుల రాజ్యం అయిపోయింది. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు తన యొక్క ఒంటి మీద యూనిఫామ్ ఉన్నది, ఇది ప్రజలకు రక్షణగా పనిచేయాల్సిన యూనిఫామ్ అని మర్చిపోయారు. ఒక రాక్షసుల లెక్క, ఒక మృగాల లెక్క, ఒక ఘోరాతి ఘోరంగా పనిచేస్తున్నారు. పోలీస్ వ్యవస్థలో మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని వదిలేస్తా. ఈ లంగగాళ్ళని ఏం చేద్దాం? పోలీసు వ్యవస్థకు సంబంధించి ఏం చేస్తారు? బట్టలిప్పి, ఇక చూడు, సిఐ మల్లయ్య తనను బట్టలిప్పి కొట్టాడని, అలాగే 2 లక్షలు ఇవ్వాలని ఇబ్బంది పెడుతున్నారని బాధితుడి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ సిఐ కూడా బట్టలిప్పి కొడితే అప్పుడు ఆ బాధ ఏందో తెలుస్తుంది. నా బిడ్డ మీద, నా తెలంగాణ బిడ్డ మీద, ఇక చూడు, ఇది ఎక్కడి అన్యాయం? ఏం పోలీసు వాళ్ళండి మీరు? ఇదేమన్నా పోలీస్ వ్యవస్థనేనా అండి? రాష్ట్ర డీజీపీ గారు జితేందర్ గారు, ఏం పరిపాలన అండి మీది? ఏం పోలీసు వ్యవస్థ? బట్టలు ఇప్పి కొడతాడా? బట్టలు ఇప్పి కొట్టి 2 లక్షల కోసం డిమాండ్ చేస్తాడా? ఫు! ఇదో ఇదో తాగి బతకమనం ఈ సిఐని. బాజాప్తగా చెప్తున్నా. ఏం పని ఇది?
ఒక సామాన్యుడిని కొడతారా బట్టలిప్పి? ఏ రాజ్యాంగంలో ఉన్నది? రా నేను చదివిస్తుందా? రాజ్యాంగం చెప్పేటోడు అన్నాలే, రాజ్యాంగం వినేటోడు. నా దగ్గర రాజ్యాంగం ఉన్నదా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగమే కదా. నీ దగ్గర ఉన్న ఏ సెక్షన్లలో ఒక అమాయకుని కొట్టమని ఉన్నది? ఏ రాజ్యాంగం మీకు చెప్పింది కొట్టమని? ఏ రాజ్యాంగం మీకు కొట్టమని చెప్పిందో చెప్పు. ఈరోజు వాళ్ళను 2 లక్షలు ఇవ్వాలని ఇబ్బంది పెట్టి బట్టలిప్పి కొట్టిండని సాక్షి చెప్తున్నాడు కదా. సిపి గారు అడుగుతున్నారు కదా, చెప్పండి ఇప్పుడు. ఇక చూడు, వరంగల్ కాశీబుగ్గకు చెందిన గోల రవి అనే వ్యక్తి చింతల్లోని 444/Aలో స్థలంలో 237 గజాల భూమిని కొనుగోలు చేశాడు. ఆ తర్వాత భూమి అమ్మిన వ్యక్తి సిఐ మల్లయ్యతో చేతులు కలిపి తనను ఇబ్బంది పెడుతున్నారు. సిఐ మల్లయ్య తనను బట్టలు విప్పి కొట్టాడని, అలాగే 2 లక్షలు డిమాండ్ చేస్తున్నారని, తనకు న్యాయం చెయ్యకపోతే తాను తన పిల్లలు ఆత్మహత్య చేసుకుంటామని రవి ఆవేదన వ్యక్తం చేశాడు. ఇప్పుడు చెప్పు, దీనికి సమాధానం చెప్పావా రాష్ట్ర డీజీపీ? ప్రశ్నించే గొంతుకలు కనబడంగానే కేసులు ఇట్లా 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 వాళ్ళ పెన్ను ఇట్లా పోతుంది. సిగ్గుండాలి. మనం తల్లి గర్భం నుండి వచ్చినాం, అదేంది సెప్టిక్ ట్యాంక్లకి వెళ్ళి రాలే, మనం మనుషులం, మనం అన్నయ్య తింటానో ఆ సెప్టిక్ ట్యాంక్లో తింటలే అన్న సోయి ఉండాలి. ఒంటి మీద యూనిఫామ్ ఉంది, చేతిలో పెన్ను ఉన్నది, నేను చెప్పిందే రాజ్యం నడుస్తుంది అనడానికి ఇదేమన్నా నిజాం పరిపాలన రాజ్యం అనుకుంటున్నారా, లేకపోతే రాజరికపు రాజ్యం అనుకుంటున్నారా? ఏం పోలీస్ పరిపాలన? మీరు పోలీసులు, మీరు ఒక కథ. ఏం మనిషి వాడు? పోలీసోడు ఏమన్నా మనిషేనా వాడు? ఆ సిఐని కూడా బట్టలు ఇప్పి కొడితే తెలుస్తుంది విషయం ఏంది అని. ఏంది బట్టలు ఇప్పి కొడతాడా? ఏ రాజ్యాంగంలో ఉంది ఒక వ్యక్తిని బట్టలు ఇప్పి కొట్టమని? ఏ రాజ్యాంగం ఉంది? మేము తిప్పి కొడితే పరిస్థితి ఏంది? అదే కాశీబుగ్గ ప్రజలు, అదే వరంగల్ ప్రజలు పోయి ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ మొత్తం ముట్టడి చేసి ఆయన బట్టలు ఇప్పి కొడితే పరిస్థితి ఏంది? ఏం చేస్తారు మీరు? ఫైర్ చేస్తారా? లాఠీ చార్జ్ చేస్తారా? చంపేస్తారా? లేకపోతే షూట్ ఆర్డర్స్ ఏమన్నా ఇస్తారా? ఏం చేస్తారు మీరు? 144 సెక్షన్ విధిస్తారా? ఏం చేస్తారు మీరు? కోడిగుడ్డు మీద ఈక్కలు విక్కుర్రి. ఒక సామాన్యుడి మీద గింత దారుణంగా కొట్టే పరిస్థితులా? ఇదా తెలంగాణ? ఇదా తెలంగాణ? ఇదా పోలీసు వ్యవస్థ? పోలీసు వ్యవస్థ అంటే ఏంటిది? పోలీస్ అంటే అర్థమైంది? ప్రజలకు నిరంతరం కూడా వాళ్లకు రక్షణగా కల్పించాల్సిన పోలీసులే భక్షిస్తూ ఉంటే వాడు పోలీసు ఎట్లయితాడు? వాడు నీచుడు, నికృష్టుడు, దుర్మార్గుడు, హౌలేగాడు, బేవర్సగాడు, బాడకవుగాడు అవుతాడు. కానీ వాడు పోలీసు ఎట్లయితాడు? ఇప్పుడు ఈయనకు వచ్చిన బాడకవు వాడు మనిషి అయితే వాడిని తిరిగి కొడితే ఏంది పరిస్థితి? ఏంది ఇది? ఏంది పరిస్థితి అంటానా? కొట్టమని చెప్పిర్రా? ఏ రాజ్యాంగంలో ఉంది? ఎవరు రాసిల్లు? ఏ రాజ్యాంగంలో ఉన్నది అంటున్నా ఒక అతన్ని కొట్టమని? ఇది పోలీసు వ్యవస్థ. ఏం పోలీసు వ్యవస్థ ఇది? మీరు పోలీసులు మళ్ళీ మీకు ఇక చూడు, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ కుటుంబానికి సంబంధించిన 5గురు ఆత్మహత్య చేసుకుంటే రేపు పొద్దుగాల రేవంత్ రెడ్డి ఏమన్నా తీసుకుపోయి యముడి దగ్గర పోయి వాళ్ళతో మాట్లాడి డీల్ చేసి ఏమన్నా పంపిస్తాడా తిరిగి? వాళ్ళు పోతే వాళ్ళ కుటుంబాలకి దిక్కు దివానా ఎవరు? ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకోమని చెప్పడానికి ఆ హక్కు మీకు ఎక్కడిది? ఇంత ఘోరమా, ఇంత నీచమా? ఇదా కాంగ్రెస్ పాలన? థూ నీ పాలన పాడగాను. ఏం పాలనలా బై? మీరేమన్నా మనుషులేనా? ఇగో గీడ చూడుర్రి, గీ పిల్లలకు.